ఈరోజు ఈ ప్రెస్ క్లబ్ ప్రెస్ మీట్ ద్వారా ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల గ్రాడ్యుయేట్ ఓటరులు అందరికీ కూడా పీడిఎఫ్ పక్షాన మా విజ్ఞప్తి ఏమిటంటే, దిడ్ల వీర రాఘవులని పీడిఎఫ్ పక్షాన ఈ రాష్ట్రంలో ప్రజా సంఘాల పక్షాన ఆయన అభ్యర్థిత్వాన్ని బలపరచడం జరిగింది. మరి ఉభయ గోదావరి జిల్లాలలో ఉన్నటువంటి గ్రాడ్యుయేట్ ఓటర్లందరికీ కూడా గతంలో పీడిఎఫ్ టీచర్స్, గ్రాడ్యుయేట్స్ అభ్యర్థులని గెలిపించినటువంటి పద్ధతిలోనే వీర రాఘవుల అభ్యర్థిత్వాన్ని కూడా బలపరచాలని చెప్పి, గెలిపించాలని చెప్పి, ఆ రకంగా ప్రజలకి, ప్రజా ఉద్యమాలకి తోడ్పాటునివ్వాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అధికార రాజకీయాల కోసం పీడిఎఫ్ పోటీ చేయటం లేదు, ఎన్నికల రాజకీయాల కోసం పోటీ చేయటం లేదు. అధికార పక్షం వైపు, ప్రతిపక్షం వైపు ఒరిగిపోవడానికి కూడా పీడిఎఫ్ పోటీ చేయటం లేదని చెప్పి చెప్పదలిచింది. కేవలం ప్రజా ఉద్యమాలని బలపరిచేటువంటి అభ్యర్థులని ఎన్నుకోమని, ఎన్నిక కావలసిన అవసరం ఉందని చెప్పి చెప్పడం కోసమే ఈ పోటీలో ఉన్నామని చెప్పదలిచింది. అధికార రాజకీయాలు చేసేటువంటి వాళ్ళు మమ్మల్ని గెలిపిస్తే ఇంకో మీ కాగితం పట్టుకెళ్తాం, వాళ్ళతో చెప్తాం, వీళ్ళతో చెప్తాం, ఆ సమస్య పరిష్కారం చేసేస్తాం, ఈ సమస్య పరిష్కారం చేసేస్తాం అని చెప్తారు, అని నమ్మబలుగుతారు. ఇలాంటి నమ్మబలికే మాటలు, మోసం చేసే మాటలు మా పీడిఎఫ్ చెప్పదని చెప్పి కూడా చెప్పదలిచింది. కేవలం దాచుకోవడానికో దోచుకోవడానికో అధికార పదవుల గౌరవం కోసం కూడా మేము పోటీ చేయాలని చెప్పి అనుకోవడం లేదు. కేవలం ఈవేళ చట్టసభల్లో ప్రజా సమస్యల ప్రస్తావన చేసే వాళ్ళ సంఖ్య రాను రాను తగ్గిపోతున్నటువంటి పరిస్థితుల్లో, దిగజారిపోతున్నటువంటి పరిస్థితుల్లో ప్రజా సమస్యలు భుజాన వేసుకుని ఎక్కడ ప్రజా పోరాటం అంటే వాళ్ళకి మద్దతు తెలిపి పోరాడాలని చెప్పి సంఘటితం ద్వారానే, సంఘటిత ఉద్యమాల ద్వారానే సమస్యల పరిష్కారం అవుతాయని చెప్పి చెప్పడం కోసమే ఈ ఎన్నికల పోటీలో ఉన్నామని చెప్పదలిచింది. వాస్తవానికి మా బాట ప్రజా ఉద్యమాల బాట, మా బాట పోరాటాల బాట. పోరాటాలు చేసే అది కార్మిక రంగమైన, విద్యార్థి రంగమైన, ఉపాధ్యాయ రంగమైన, ఎన్జిఓ రంగమైన మహిళల రంగమైనా, ఏ రంగమైనా పోరాటాలు చేసి మాత్రమే ఈ పాలకుల మైండ్ సెట్ మార్చేటువంటి పని చేశాం. ఒకటో డిమాండ్ సాధించుకునేటువంటి పని చేశాం. అది అంగన్వాడీలైనా, ఆశాలైనా, ఎవరైనప్పుడు కూడా ఆ పోరాట పందాలే పీడిఎఫ్ పందా అని చెప్పి చెప్పదలిచింది. అలాంటి వాళ్ళని మీరు గెలిపించుకుంటే మీ పక్షాన ఉంటారు, మీ మాట మాట్లాడతారు, మీ మాట వింటారు, మీ సమస్యల పరిష్కారానికి ఆ రకంగా రాజకీయ ఎజెండాలకు తీసుకొచ్చే పని చేస్తారని చెప్పి దీన్ని గ్రాడ్యుయేట్ ఓటర్లందరూ కూడా ఆ రకంగా అర్థం చేసుకుని పీడిఎఫ్ అభ్యర్థుల్ని గెలిపించాలని చెప్పి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా.